నోడల్ కోడ్ ఎత్తివేసినట్టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రకటన చేస్తుందో ఆ రోజు నుంచి ఎన్నికల నియమావళి పూర్తి అయినట్టని, అప్పటి వరకు ప్రతి అధికారి ఎన్నికల నియమావళిని పాటించాల్సిందేనని ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణ్ తెలిపారు. ఆయన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియపై రిటర్నింగ్ అధికారులు మరియు నోడల్ అధికారులతో సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన వారందరికీ పలు సూచనలు చేశారు. నోడల్ కోడ్ ఎత్తివేసినట్టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రకటన చేస్తుందో ఆ రోజు నుంచి ఎన్నికల నియమావళి పూర్తి అయినట్టని, అప్పటి వరకు ప్రతి అధికారి ఎన్నికల నియమావళిని పాటించాల్సిందేనని ఎన్నికల అధికారి కలెక్టర్ ఎం హరినారాయణ్ తెలిపారు. ఆయన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియపై రిటర్నింగ్ అధికారులు మరియు నోడల్ అధికారులతో సమీక్షా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన వారందరికీ పలు సూచనలు చేశారు.
పోలింగ్ సక్రమంగా చేసిన దానికి అండ్ ఇప్పటి వరకు ఎలక్షన్ ప్రక్రియలో చేసినటువంటి పని అన్నిటి కూడా మీ అందరు కూడా ఒక్కసారి కృతజ్ఞతలు తెలుసుకుంటున్నాను. మోస్ట్ క్రిటికల్ ఏంటంటే క్షేత్రస్థాయిలో సిబ్బంది వచ్చేసి విపరీతమైన ఒక ఎండాకాలంలో కూడా వచ్చేసి ఆ ఎండని తట్టుకొని అన్ని రకాల పనులు క్షేత్రస్థాయిలో FST, SST, check post, postal ballots facilitation centers అవనివ్వండి, ప్రింటింగ్ సెంటర్స్లో ఉండడం అవనివ్వండి, reception, distribution, polling day. It was a very very difficult environmental condition to work. ఇవన్నీ కూడా సహించుకొని ఇంతమంది కష్టపడి పనిచేశారు. బట్ ఇంకా కూడా మనకు ఈ నెల ఒక 10 రోజులు, జూన్లో ఒక 3 రోజులు, ఇంకా కూడా 13 రోజులు మనం వచ్చేసి ఈ ఎలక్షన్ ప్రక్రియ కొనసాగుతుంది అనేది మన అందరం కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. సో ముఖ్యంగా ఏంటంటే ఈ ఒక సమావేశం ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంకా ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుంది, ముగించలేదు అనే ఒక ఆలోచన మీ అందరిలో కల్పించాలి. అండ్ ఇంకా చేయవలసిన పని చాలా అప్రమత్తంగా ఉండి మనం చేయాల్సిన పని అనేది మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది. ఏదైతే మనకు పోలింగ్ డే జరిగిందో దాంతో ముగించే విషయం కాదు. మోడల్ కోడ్ ఎత్తివేసినట్టు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా అధికారపూర్వకంగా ప్రకటన చేసిన తర్వాత మాత్రమే ఆ నియమావళి ఎత్తివేసినట్టు మీరందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఏదైతే ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అమలు చేయాలో దాన్ని తప్పనిసరిగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో అమలు చేయవలసిందిగా కోరుతున్నాను. అండ్ ముఖ్యంగా క్షేత్రస్థాయిలో వచ్చేసి ఏఆర్ఓస్గా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్స్ ఉన్నారు. అండ్ ఎంసీసీ నోడల్ ఆఫీసర్స్గా ప్రతి మండలానికి ఒక ఆఫీసర్ని మనం నియమించున్నాము. అండ్ మున్సిపల్ లెవెల్లో కూడా నియమించున్నాం. కాబట్టి క్షేత్రస్థాయిలో ఈ ఎంసీసీ వైలేషన్ జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉందనేది మీరందరూ కూడా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే చీఫ్ ఎలక్టరల్ ఆఫీసర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా ఒక్క ఎఫ్ఎస్టి, అదేవిధంగా అన్ని ఎస్ఎస్టీలు చెక్ పోస్ట్ కూడా కంటిన్యూ చేస్తూ మనం చర్యలు చేపట్టినాము.